హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? మన తెలంగాణ రాష్ట్రంలో 5 గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తు ప్రక్రియ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. అలాగే దీనికి సంబంధించి సో డేటాబేస్లో కూడా అప్డేట్ అయితే చేస్తున్నారు. సో మీరు ఏదైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ పథకాలకి స్కీమ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ని డేటాబేస్లో ఎంట్రీ అయితే చేస్తున్నారు. సో ఇది ఇలా ఉండగా సో చాలామంది ఈ పథకాలు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, అలాగే మనకు మహిళలకు చూసుకుంటే 2500 రూపాయలు ఎప్పుడు ఇస్తారు, అలాగే 500 రూపాయల గ్యాస్ సిలిండరు ఎప్పుడు ఇస్తారు, అంతేకాకుండా మనకు ఖాళీ స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి ఇందిరమ్మ పథకానికి సంబంధించి 5 లక్షలు ఇవ్వడానికి ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఈ పథకాలకు సంబంధించి చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయి. చాలామంది కామెంట్స్ రూపంలో కూడా అడుగుతున్నారు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అనేది. సో దీనికి స్పందించి మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలని మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ చూద్దాం. మన తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయబోతున్న ఈ 5 పథకాలకు సంబంధించి మన రేవంత్ రెడ్డి గారు అయితే అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది. సో అప్డేట్ ఏంటంటే మనకు ఏవైతే మహాలక్ష్మి స్కీమ్, అలాగే మనకు ఇందిరమ్మ స్కీమ్, ఇందిరమ్మ ఇల్లు, అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి సో ప్రస్తుతానికి మనకు ఈ మార్చిలో మనకి బడ్జెట్ సమావేశాలు అయితే జరుగుతాయి. అలాగే మనకు ఈ స్కీమ్కి సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ మనకి ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, దీనికి సంబంధించిన ప్రాసెస్ అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి వెరిఫికేషన్ రూపంలో అంతా పూర్తయితే వెళ్తుంది. సో దాని తర్వాత ఏ స్కీమ్స్కి ఎంత బడ్జెట్ అలొకేట్ చేయాలి అని చెప్పేసి నిర్ణయించి ఈ పథకాన్ని అయితే అమలు చేస్తారని చెప్పేసి అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. అంతేకాకుండా మనకి లాస్ట్ అప్డేట్ చూసుకుంటే ఇవి ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో 100 రోజుల లోపల వీటిని మొదలు పెడతాము, అలాగే స్టార్ట్ చేస్తాము. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఈ పథకాలు వర్తించేలా మేము చూస్తామని చెప్పేసి తెలంగాణ సీఎం అలాగే మంత్రులు కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ పథకానికి అయితే మనకి ఇంకొన్ని నెలలు అయితే ఆగాల్సి అయితే ఉంటుంది, లేదా 2 నెలలు అదే 3 నెలలు అనేది టైం అయితే పడుతుంది. ఎందుకంటే మనకు బడ్జెట్ సమావేశాలు అయిన తర్వాతే మనకు బడ్జెట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అలాగే మనకి చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి సంబంధించి కూడా వెయిట్ చేస్తున్నారు. సో మనం లాస్ట్ అప్డేట్లో చేసాం కదా, సో 68,000 ఇళ్ళు అయితే ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అంటే మనకు కన్స్ట్రక్ట్ అయ్యి పూర్తిగా అవ్వాల్సిన అయితే రోడ్ మ్యాప్లో అయితే ఉన్నాయి. సో వీటిని కంప్లీట్ చేయాలన్నా కూడా మనకి బడ్జెట్ అయితే కావాలి. ఎందుకంటే ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో కూడా వాళ్ళు కూడా ఇవైతే కన్స్ట్రక్ట్ చేయడానికి అలాగే మొత్తం మోడిఫికేషన్ అన్ని చేయడానికి అయితే వాళ్ళు కూడా బడ్జెట్ అయితే కావాలి కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ అభ్యర్థన అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన మరి రేవంత్ రెడ్డి గారు కూడా సో దీన్ని కూడా సర్వే చేసే అధికారులు ఇవ్వాలి, ఇస్తే మీరు దీన్ని బట్టి కూడా దీనికి బడ్జెట్ అయితే ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి లాస్ట్ అప్డేట్ కూడా చెప్పడం జరిగింది. సో తప్పకుండా మనకి బడ్జెట్ సమావేశాలు కంప్లీట్ అయిన తర్వాత పూర్తి వివరాలతో మనకు స్కీమ్కి సంబంధించి అలాగే మనకు బడ్జెట్కి సంబంధించిన విషయాలు అయితే తప్పకుండా తెలుస్తాయి. సో అవి రాగానే అవి కూడా వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు అప్ టు డేట్ అయితే ఇస్తానండి. సో ప్రస్తుతానికి వచ్చిన మన అప్డేట్ అయితే ఇది. సో పథకాలకు సంబంధించి ఎప్పుడు ప్రారంభిస్తారు అనే దానికి, సో దానికి రీజన్ ఏంటి అని కూడా మేము ఈ వీడియోలో అయితే కవర్ చేయడం అయితే జరిగింది. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మన తెలంగాణ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.